నమస్తే అండి, నా పేరు రాజేష్. మా దగ్గర ప్యూర్ జెర్సీ ఆవులు రోజుకి 2 పూటల మీద 14-16 లీటర్ల నుండి 20 లీటర్లు పాలిచ్చే ఆవులు అయితే ప్యూర్ జెర్సీ HF cross ఆవులు అయితే మా దగ్గర దొరుకుతాయండి. 365 రోజులు మీరు వచ్చి చూసుకోవచ్చు. మా డైరీలో ఎప్పుడూ ఆవులు ఉంటాయి. మధ్యవర్తులు ఎవరు అవసరం లేదు, డైరెక్ట్గా మీరు రావచ్చు, నన్ను కలవచ్చు, వచ్చి పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళచ్చు. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా నా బళ్ళు అయితే ఉంటాయండి. డీజిల్ వరకు డబ్బులు ఇస్తే చాలు. 3-4 ఆవులు దాటి కొనుక్కున్న వాళ్ళు అయితే డీజిల్ వరకు డబ్బులు ఇస్తే చాలండి. మేమే మీ ఇంటి వరకు ఆవుల్ని దింపటం అనేది జరుగుతుంది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడికైనా మా బళ్ళు అయితే సప్లై మీకు చేస్తామండి. చూశారు కదండి, మా అడ్రస్ వచ్చి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి, Rajesh Dairy Farm. మా దగ్గర HF జెర్సీ ఆవులు అయితే 365 రోజులు మీకు దొరుకుతాయి. 10 రోజుల వరకు మీకు గ్యారంటీ అనేది, ఏమన్నా సొన్ను తేడా వచ్చినా మై వచ్చినా మీకు గ్యారంటీ అనేది 10 రోజుల వరకు నేను ఇస్తాను. మీరు వచ్చి తీసుకెళ్ళొచ్చు నా దగ్గరికి. మధ్యలో ఎవరు అవసరం లేదని చెప్తున్నాను కదండి, డైరెక్ట్ రండి, ఫోన్ చేయండి. స్క్రీన్ మీద నా నెంబర్ కూడా పెడుతున్నాను, ఫోన్ చేయండి నెంబర్కి. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే ఎప్పుడు నా దగ్గర 30 ఆవుల దాకా ఉంటాయండి. చూశారు కదండి ఆవులు. ఉంటాం సార్, నమస్తే.